నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన భద్రతను పెంచమంటూ Z+ కేటగిరీలో భద్రత కల్పించాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. మరి ఇదిలా ఉంటే మొన్నటికి మొన్న సమన్వయకర్తల సమావేశంలో ఆయన ఈసారి అధికారంలోకి మనమే వస్తాం, అధికారంలోకి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడికి అదేవిధంగా టీడీపీ అందరికీ కూడా సినిమాను చూపిస్తాం, వేరేలా ఉంటుంది ఈసారి అంటూ వ్యాఖ్యానించారు. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు భద్రతను పెంచమనడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే సార్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వైసీపీ ప్రధానంగా ఆరోపిస్తున్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రతా విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని. ఈ మేరకు గవర్నర్కు లేఖను రాయడాన్ని చూసాం, అదేవిధంగా కలిశారు కూడా. ఇప్పుడు కూడా అసలు జగన్మోహన్ రెడ్డికి Z+ కేటగిరీలో భద్రత కావాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. ఇదిలా ఉంటే మొన్న జగన్మోహన్ రెడ్డి నేను సినిమాను చూపిస్తాను, ఈసారి వేరేలాగా ఉంటుందంటూ వ్యాఖ్యానించారు. ఏంటి అసలు ఈ భద్రతా విషయం ఏంటి, సినిమా చూపించడం ఏంటి, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కావాలా? జగన్మోహన్ రెడ్డి గారి నుంచి రాష్ట్రానికి, ప్రజలకి, ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడుకుంటే ఇవాళ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ ఆస్తుల వివాదంలో ఎన్సీఎల్టీకి ఎక్కి తల్లి మీద చెల్లెల మీద కోర్టులో కొట్లాడుతూ ఉండి, అలాగే వాళ్ళ సొంత చిన్నాన్న కుమార్తె డాక్టరు సునీత గారు మా నాయనని చంపిన వాళ్ళకి నువ్వే మద్దతు తెలుపుతా ఉన్నావు అని చెప్పని, కొంగుజాచి అర్థిస్తున్నావు, మాకు న్యాయం చేయండి అని చెప్పని పులివెందుల గడ్డ మీద నిలబడి న్యాయాన్ని అర్థిస్తూ ఉన్నా వాళ్ళ చిన్నాన్న కుమార్తె డాక్టర్ సునీత గారికి రక్షణ కల్పించాలా? ఎవరి నుంచి ఎవరికి రక్షణ కల్పించాలో అర్థం కాని స్థితిలో ప్రజలు ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి హోదాలో 56 మందితోటి రక్షణ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. వాస్తవంగా ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగిన రోజుల్లో ఆయనకంటే ముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారికి 5+5 రక్షణను కూడా ఈయన తగ్గించాడు. కానీ ఈయనకి మాత్రం ప్రభుత్వం 56 మందితోటి రక్షణ కల్పిస్తూ ఉంది. ఈ రక్షణ నాకు సరిపోవట్లేదు అంటున్నాడు. నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన నాడు నాకు ఎంతటి రక్షణ ఉందో అంతటి రక్షణ ఇప్పుడు కూడా కల్పించాల్సిందే అంటున్నాడు. అంటే ఆ రోజుల్లో ఈయనకిన ఎస్పీజీ అని చెప్పని, అంటే ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ రక్షణ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఎన్ఎస్జీ రక్షణ ఎందుకుంది? ఆయనకాయన నాకు ఎన్ఎస్జీ రక్షణ ఇవ్వండి అంటే ఎన్ఎస్జీ రక్షణ ఇవ్వాలా? ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసినాడు. ఆయన పాలనా హయాంలో నక్సలిజాన్ని ఉక్కుపాతంతో ఆయన అణిచివేసిన నేపథ్యంలో ఆ రోజున నక్సలైట్లు తమ హిట్ లిస్టులో చంద్రబాబు నాయుడు గారిని మొదటిగా number 1 we have to eliminate CM Chandrababu Naidu అని చెప్పిన వాళ్ళు ఒక హిట్ లిస్టు తయారు చేసి పెట్టుకున్నారు. ఆ పెట్టుకున్న దానిలో భాగంగా 2003 అక్టోబర్ 1 తారీఖు రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుమల శ్రీవారికి ముఖ్యమంత్రి హోదాలో పట్టు వస్త్రాలు ఇవ్వడానికి అని చెప్పని ఆయన తిరుమల కొండకెళ్తున్న సందర్భంలో అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్స్ పేలవటంతో బుల్లెట్ ప్రూఫ్ కారు 14 అడుగుల హైట్కి ఎగిరి కింద పడింది. వాస్తవంగా నక్సలైట్లు అమర్చిన క్లేమోర్ మైన్లు మొత్తం పేలల. పేలుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మనకి భౌతికంగా మన మధ్య ఉండేవారు కాదు. Even though bullet proof vehicle అయినా సరే వాళ్ళు అమర్చిన క్లేమోర్ మైన్స్ మొత్తం కనుక పేలున్నట్టయితే చాలా దారుణం జరిగి ఉండేది. ఆ శ్రీవారి ఆశీస్సులతోటి వారికి మృత్యుంజయుడిలాగా వారు తిరిగి అంతటి ఆపదలో వారు ప్రయాణిస్తున్న కారు 14 అడుగులు ఎత్తు ఎగిరి కింద పడింది. అయినా సరే వారు క్షేమంగా బయటికి రాగలిగారు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం రియలైజ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న థ్రెట్ దృష్ట్యా వాళ్ళు అంచనా వేసి దేశంలో అతి కొద్ది మందికి కల్పించబడే Z+ category రక్షణని కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అప్పటి నుంచి ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు యూపీఏ ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలన చేసింది. అప్పుడు కూడా అదే రక్షణ కొనసాగించారు కదా. అంటే ఆయన లైఫ్కున్న థ్రెట్టు కేంద్ర ప్రభుత్వానికి ఉన్న సమాచారం మేరకు వాళ్ళు కల్పించిన రక్షణ అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే, అరే చంద్రబాబు నాయుడు గారు నడిచి వస్తుంటే ఈ పక్కన బ్లాక్ క్యాట్ కమాండోస్ ఈ విధంగా ఉంటున్నారు కదా, నాకు కూడా ఉండాలి ఆ విధంగా. పులిని చూసి అక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఈయన కూడా నేను కూడా వాతలు పెట్టుకుంటా, నాకు కూడా రక్షణ ఉండాలి అని చెప్పని ఎన్ఎస్జీ ఎటు రాదు కాబట్టి ఎన్ఎస్జీ రావాలనంటే కొన్ని సాహసోపేతమైన చర్యలు ముఖ్యమంత్రి హోదాలో తీసుకొని ఉండాలి. మరి ఈయనకి ఆ విధంగా తీసుకోకపోయినా నాకు కూడా ఆ విధంగా రక్షణ ఉండాలి అని చెప్పని ఎస్పీజీ అని చెప్పి ఈయనకైనా క్రియేట్ చేసుకున్నాడు. మనం అత్తారింటికి దారే సినిమాలో ఆస్కార్ అవార్డులకు పోటీగా బ్రహ్మానందం భాస్కర్ అవార్డులు అని చెప్పని తనకు తాను ఇచ్చుకుంటాడు కదా, అలాగే ఈయన కూడా ఎన్ఎస్జీకి పోటీగా ఎస్పీజీ అని చెప్పని తనకు తాను క్రియేట్ చేసుకున్నాడు. క్రియేట్ చేసుకొని 983 మంది సిబ్బందితోటి ఆయనకి, ఆయనకున్న ప్యాలెస్లకి, విదేశాల్లో ఉంటున్న ఆయన కుమార్తెలకు కూడా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం కట్టిన పన్ను డబ్బు నుంచి రక్షణ కల్పించుకున్నాడు.
అయితే ఇక్కడ ఒకటి అర్థం కానిది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నక్సలిజాన్నే కాదు, 2014లో విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా రాష్ట్రంలో ఎర్రచందనం స్మగ్లింగ్ని కఠినంగా అణిచివేసే ప్రాసెస్లో ఆయన పాలనా హయాంలో 15 మంది ఎర్రచందనం స్మగ్లర్లు కూడా ఎన్కౌంటర్ అయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఏం జరిగింది? ఒక్క ఎర్రచందనం స్మగ్లర్నైనా ఎన్కౌంటర్ చేశారా? దేశవ్యాప్తంగా విస్తృతంగా గంజాయి ఎగుమతులు జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి దాన్ని ఏదైనా ఉక్కుపాదంతో అణిచేసే ప్రయత్నం చేశారా? ఇంకా ఏం జరిగిందంటే, ఎర్రచందనం స్మగ్లర్లు కారుతో గుద్దిచ్చి తొక్కి పోలీసులను చంపేశారు. ఎర్రచందనం స్మగ్లర్లను చంపలా, పోలీసులను చంపారు ఈయన పాలనా హయాంలో. ఇంక ఈయనకి ఎవరి నుంచి థ్రెట్ ఉన్నట్టు గమనించుకుంటే, ఆయన ముఖ్యమంత్రిగా కొనసాగినాడు. ఆయన పర్యటనలు అంటే ప్రజలకు ఒక పీడకల. ఎందుకంటే స్కూళ్ళకి సెలవులు ఇచ్చేవాళ్ళు, ఆయన పర్యటించే మార్గం మొత్తం షట్టర్లు క్లోజ్ చేసేవాళ్ళు, బ్యారికేడ్లు పెట్టేవాళ్ళు, పరదాలు కట్టేవాళ్ళు, పోలీసు వలలు పట్టుకొని నిలబడేవాళ్ళు. ఈ మధ్య ఒక శాటిలైట్ ఛానల్ డిబేట్లో నాతో పాటు రాజధాని మహిళా రైతు ఒక ఆమె పాల్గొన్నారు. ఆమె చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు Z+ category రక్షణ చూశారు మీరు, ఈ జగన్మోహన్ రెడ్డి మా గ్రామాల్లో గుండా సచివాలయానికి వెళ్తున్న సందర్భంలో నెట్ ప్లస్ రక్షణ చూసేవాళ్ళం మేము, నెట్లు పట్టుకొని నిలబడి ఉండేవాళ్ళు పోలీసులు, మా నుంచి అన్న చెప్పులు రాళ్ళు పడతాయేమోనని చెప్పని మేము ఎప్పుడు ఆ ప్రయత్నం చేయలేదు. కానీ ఆయనకు మాత్రం ఆ పిరికితనంతో, ఆ ఉలికిపాటుతనంతో ఆయన మాత్రం అదే భద్రతా ప్రమాణాల మధ్య పర్యటించేవాడు అని చెప్పని ఒక మహిళా రైతు నెట్ ప్లస్ కేటగిరీ అని చెప్పని ఈయన కితాబు ఇచ్చారు. ఈయన పాలనా హయాంలో చెట్లు నరికి ఇచ్చాడు ఆయన పర్యటించే మార్గం మొత్తం. కొద్దిపాటి కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ పర్యటన చేసేవాడు. వేలాది మంది పోలీసుల పహరాలో పర్యటించాడు. సొంత నియోజకవర్గంలో కూడా స్వేచ్ఛగా ప్రజల మధ్య పర్యటించలేకపోయాడు. అసలు ఎందుకు అంతటి ఇన్సెక్యూరిటీ? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారుగా.
చంద్రబాబు గారు సీఎం అయిన తర్వాత భద్రతా విషయంలో ఏఐని యూజ్ చేసి భద్రతను తగ్గించాలని చెప్పి ఆయన కోరారు. ఇప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి భద్రతను పెంచమని కోర్టును ఆశ్రయించారు. ఏంటి వీళ్ళిద్దరు వ్యత్యాసాన్ని ఏ విధంగా చూడాలి?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో తెలియని గిల్టీనెస్ ఆయనలో ఉంది. ఆయనకి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాపార లావాదేవీలు ఉన్నట్టుగా మనం వింటూ ఉన్నాం. ఎక్కడో ఏ పెద్ద మాఫియాతోటి ఈయన సున్నం పెట్టుకున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది ఈయన ఇన్సెక్యూరిటీ చూస్తే. ఆయనకి ఏదో తెలియని కోణం నుంచి లైఫ్ థ్రెట్ ఉన్నట్టుగా ఆయనకి తెలుస్తుంది, మనకు తెలియదు అది. ఆయనకున్న సమస్య ఏంటి అని చెప్పని బాహాటంగా ప్రభుత్వానికి రివీల్ చేయాలి. అయ్యా బాబు, మంచో చెడో నేను పలానా వాళ్ళతో సున్నం పెట్టుకొని ఉన్నా, వాళ్ళు నన్ను టార్గెట్ చేస్తూ ఉన్నారు, నాకు లైఫ్ థ్రెట్ ఉంది, నన్ను కాపాడండి మహాప్రభు అని చెప్పని వేడుకుంటే ఓపెన్ అయితే అప్పుడు ప్రభుత్వం అయినా సరే దాన్ని పరిగణలోకి తీసుకుంటుంది. ఆయన అది చెప్పలేడు, చెప్పడు కూడా.
చెప్పకుండా నాకు 983 మందితోటి నేను ముఖ్యమంత్రి హోదాలో పనిచేసినాడు, నాకు ఎంతటి రక్షణ ఉండేదో ఆ స్థాయి రక్షణ నాకు కావాలి అంటున్నాడు. బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ కావాలంటున్నాడు, రిమోట్ జామర్లు కావాలి అంటున్నాడు. అంటే ఎందుకు నీకు ఇవ్వాలి? నీకు ఇవ్వటానికి ఒక రక్షణ కల్పించాలి అని అంటే కొన్ని మెజర్స్ ఉంటాయి. అంటే ప్రభుత్వం ఎవరంటే వాళ్ళకి ఏ రక్షణ అంటే ఆ రక్షణ ఇవ్వదు. అలా ఇవ్వాలి అని అంటే కొన్ని స్టాండర్డ్స్ మీట్ అవ్వాలి. ఈయనకున్న థ్రెట్ ఏంటి, థ్రెట్ అసెస్ చేసిన తర్వాత అప్పుడు సెక్యూరిటీ రివ్యూ కమిటీ రిఫర్ చేస్తుంది, ఈయనకి పలానా వాళ్ళ నుంచి థ్రెట్ ఉంది. ఇప్పుడు నాకు గన్ను పెట్టుకొని తిరగటం షోక్ అని చెప్పని నేను వెళ్ళి గన్ లైసెన్స్ అడిగితే ఎవరో, నాకు గన్ లైసెన్స్ ఎందుకు అవసరమో నేను అధికారులకు వివరించి చెప్పగలగాలి. నాకు ఎందుకు థ్రెట్ ఉంది, నా దగ్గర బాగా డబ్బుందా, నేను చాలా పెద్ద అధికారంలో ఉన్నానా, నాకు ఎవరి నుంచి థ్రెట్ ఉంది, ఎందుకు థ్రెట్ ఉంది, అది నేను వివరించి చెబితే వాళ్ళకి అది నేను చెప్తున్నది జెన్యూన్ అని వాళ్ళు ఫీల్ అయితే అప్పుడు నాకు లైసెన్స్ ఇస్తారు. అంతేగాని నేను నా జేబులో గన్ను పెట్టుకొని నేను ఎవడి ముందో షో ఆఫ్ చేద్దామనంటే ఎవరు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ఇంత రక్షణ కావాలి అంటే ఎందుకు కావాలి అనేది ఆయన వివరణ చెప్పాలి. ఎవరి నుంచి థ్రెట్ ఉంది, మీ పాలనా హయాంలో మీరేమన్నా ఇరగబడి ఎన్కౌంటర్లు చేశారా, దేన్నన్నా ఉక్కుపాదంతో అణిచేశారా, శాంతి భద్రతలు కాపాడారా? మీ పాలనా హయాం ఒకసారి గుర్తు చేసుకోండి. ఇల్లీగల్ మైనింగ్ యథేచ్ఛగా జరిగిపోయింది, అడ్డగోలుగా భూ ఆక్రమణలు యథేచ్ఛగా జరిగిపోయినాయి. ఇవాళ ఎక్కడ ప్రజాదర్బారు పెట్టినా మీ పాలనా హయాం నాటి ఫిర్యాదులే. అడ్డగోలుగా అటవీ సంపదను దోచుకు తిన్నారు, అడ్డగోలుగా గంజాయి ఎగుమతులు జరిగినాయి, అడ్డగోలుగా ప్రకృతి వనరుల్ని లూటీకి పాల్పడ్డారు. మరి దేన్ని మీరు అరికట్టారు కాబట్టి ఎవరికి మీ మీద కోపం ఉంది? అరే దొంగల ముఠాలను మొత్తాన్ని పెంచి పోషించింది మీరు కదా. రాష్ట్రంలో ఎవరికైనా హాని చేయగలిగే ముఠా ఉంది అంటే వాళ్ళందరూ మీ అనుచరులే. ఎవడి భూములైనా ఆక్రమించినా, ఏ మైన్స్ అయినా కొలగొట్టినా, ఎవడి డాక్యుమెంట్స్ అయినా తారుమారు చేసేయగలిగినా, ఎవరినైనా చంపేయగలిగినా ఆ ముఠాలు మొత్తం మీ చేతిలోనే ఉన్నాయి. మరి ఇన్ని ముఠాలు మీ చేతిలో ఉండి కూడా మీరు థ్రెట్ ఫీల్ అవుతున్నారు అని అంటే ఏదో ఉంది, అదేంటో మీరు బయట పెట్టాలి. ఏ ఇంటర్నేషనల్ మాఫియా ముఠాతోటి మీకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఏ అరాచకాల్లో మీరు ఎక్కడ భాగస్వాములు అయ్యారు, ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేశారు, ఎందుకు టార్గెట్ చేశారు, దాన్ని మీరు రివీల్ చేయనంత వరకు, మీ చీకటి కోణాన్ని బహిర్గతం చేయనంత వరకు మీకు యాజ్ పర్ నామ్స్ ఏ సెక్యూరిటీ అందిస్తారో ఆ సెక్యూరిటీ మాత్రమే అందుతుంది. కాదు నాకు అదనంగా కావాలి అని అంటే మొట్టమొదట నువ్వు ఓపెన్ అయి తీరాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.